హాయ్ అండి, నేను మీ సురేష్. నేను ఆల్రెడీ మీకు చెప్పాను డైరీ ఫార్మ్స్ కోసం అంటే పశుగ్రాసాల కోసం ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు నేను ఒక వీడియో కంటిన్యూ చేస్తాను. అంటే ఆ రోజు మనకు లేట్ నైట్ వచ్చింది వరిగడ్డి. లేట్ నైట్ రావడం వల్ల కొంచెం లో లైటింగ్లో ఉన్నాను, లారీ వరకు వీడియో తీయగలిగాను. ఆ వీడియో తీసి ప్లస్ మా దగ్గర ఉన్న గడ్డి వెరైటీస్ ఏమున్నాయి వాటి గురించి చెప్తూ, అది మన కొత్తగా గ్రాస్ ఎందుకంటే వర్షాకాలంలో చాలామంది గడ్డి మారుస్తూ ఉంటారు, లేదా కొత్తగా ఎప్పుడు డైరీ ఫార్మ్ స్టార్ట్ చేసేద్దామని ఎవరైనా అనుకుని ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం మనం ఏ గడ్డిని పెట్టుకుంటే మనకి లాస్ లేకుండా 100% యజమాని, ప్రతి యజమాని ఎవరైనా డైరీ ఫామ్ లాస్ అయ్యారంటే 99% దాని ఫీడ్ గురించి వాళ్ళు ఇబ్బంది పడతారండి. ఇంకా దాని ఫీడ్ పెట్టుకోలేక నష్టపోతుంటారు. బయట నుంచి కొనుక్కొని వచ్చి దానా రూపంలో కానీ వరిగడ్డి రూపంలో కానీ ఇలాంటి వాటిల్లో మనం పెట్టడం వల్ల అతిగా మన మీద దాని భారం, పెట్టుబడి మెయింటెనెన్స్ భారం మన మీద ఎక్కువగా పడడం, దాని ఇన్కమ్ ప్రాఫిట్ మనకు తక్కువగా రావడం వల్ల చాలా డైరీ ఫార్మ్స్ లాస్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఈ వీడియో కంప్లీట్గా పూర్తిగా చూడండి. మనం తీసుకునే యాజమాన్యంలో నాకున్న ఐడియా ప్రకారం మీకు మంచి సలహాలు ఇస్తాను. ఏంటంటే మనం ఎన్ని పెంచుతున్నాం అనేది విషయం కాదు, ఎలా పెంచుతున్నాం అనేది విషయం. కాబట్టి వీడియో కంప్లీట్గా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకోటి నేను మన 25,000 రూపాయలు పెట్టి తెప్పించిన లారీ గడ్డి ఇదే. మీరు చూస్తే దాన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఒక ఎకరం ఎకరంన్నర ఉంటుందేమో. నేను వీళ్ళని అడిగితే మాత్రం అయ్యో నీకు 3-4 ఎకరాల గడ్డి ఉంటుంది, లారీకి తక్కువ వస్తుందా అంటున్నారు. మీకు క్లియర్గా ఉంటుందని చెప్పి మీకు దాని నెంబర్ ప్లేట్తో సహా క్లియర్గా చూస్తున్నాను. ఎందుకంటే ఇంత తక్కువ గడ్డి 25,000 పెట్టుకున్నారని మీరు ఎవరికైనా అనుమానం రావచ్చు. గడ్డి తక్కువగా దొరికే ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ మాకు ఫుల్ టైట్ అండి, చాలా డిమాండ్ ఎక్కువ ఉంది గడ్డికి. అంటే ఇది మనుషులు కోసిన గడ్డి అండి, మనం మిషన్లతో కట్ చేసిన గడ్డి కాదు. అందుకే కొంచెం దీనికి ఇంత రేట్ ఎక్కువైంది. ఇలాంటి ఇంత రేట్లు పెట్టుకుంటే మాత్రం మన పని అయిపోయినట్టే, డైరీ ఫార్మ్స్ పని. నెక్స్ట్ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా దగ్గర ఉన్న జొన్న గడ్డి. ఇది ఈ జొన్న గడ్డి టెంపరరీ గడ్డి అండి. ఇది పర్మనెంట్గా మనకి సంవత్సరాలు సంవత్సరాలు ఉండే గడ్డి అయితే కాదు. ఇది మనం పెట్టుకుంటే ఒక 3 లేక 4 కోతలు వస్తుంది ఈ గడ్డి. ఒక ఎకరానికి ఒక 20 కిలోలు 30 కిలోల వరకు అయితే సరిపోతున్నాయి ఈ గింజలు ఇవి ఎకరానికి. ఇది జొన్న గడ్డి. ఇది మనం ఇప్పుడు సమ్మర్లో మనకి పర్మనెంట్ గడ్డి అంత తొందరగా రాదని చెప్పి ఇది వేసాం. కొంచెం తక్కువ తక్కువ తల్లితో నీరు తక్కువ ఖర్చుతో మనకి గడ్డి వచ్చేస్తుంది మనకి. ఇది కొంచెం మనకి ప్రజెంట్ మాకు ఉండే దాంట్లో ఇదే కొంచెం బెటర్. మా పశువులు పచ్చగడ్డి దీన్నే అందిస్తున్నాం మేము. ఇందులో ఇప్పుడు మీకు ఇప్పుడు నేను కనిపించేది కనుమ గడ్డి ఉందండి. కొంచెం కనుమ గింజలు అంటారు, ఆ కనుమ కూడా మిక్సింగ్ అయ్యి వచ్చింది. అది ఇది లాస్ట్ టైం ఎప్పుడు మేము ముందు పెట్టడం వల్ల ఈ పొలాల్లో వచ్చింది. ఇలా ఈ ఎన్నో ఉన్నదేమో జొన్న గడ్డి, మీరు ఎన్ని చూపట్టి బాగా గుర్తుపట్టచ్చు. ఇది టెంపరీ గడ్డి. ఇక్కడ వేరే ఎన్ని చూపిస్తాను చూడండి. ఇది పర్మనెంట్ గడ్డి అండి. ఇది కూడా 7-8 సంవత్సరాలు ఉంటుంది ఈ విత్తనం ఉన్నది. కాదు ఇది మాకు ఎక్కువ ఏం లేదు, కొంచెం అంచుల పక్క ఇంతకుముందు పెట్టిన గింజలు విత్తనాలు కింద పడి ఇప్పుడు ఈ గడ్డితో పాటు నీళ్ళు పెట్టడం వల్ల సైడ్ మొలిచింది అనమాట. ఇక్కడ పెట్టిన ఈ రెండు మళ్ళు కూడా మీకు మామూలు సాధారణంగా టెంపరీ జొన్న గడ్డే.
మనకి ఎమర్జెన్సీలో ఇది బాగా ఉపయోగపడుతుంది. పర్మనెంట్ పెట్టి వెరైటీస్ కూడా మీకు చాలా ఉన్నాయి, కానీ మనకి water problem, life term maintain చేయాలి. మనకి ఎక్కువ అవసరం ఎండల్లోనే అవసరం వస్తుంది. వర్షాల్లో ఆటోమేటిక్గా మాకున్న పాత గడ్డిలో సరిపోతే మా పొలంలో కూడా బయట రోడ్ల మీద కూడా చాలా గడ్డి పడుతుంది. కాబట్టి టెంపరీ గడ్డి మేము రెండే మళ్ళీ పెట్టుకున్నాం. జస్ట్ ఒక 10 కిలోలు వాడాము అంతే గింజలు. మీకు కాకపోతే ఇప్పుడు నేను ప్రజెంట్ వాడే చూసారా, ఇదే మేము వాడుతున్నాం అనమాట. దీన్నే కట్ చేసి వేస్తున్నాం మన బర్రెలకి. మీకు 3-4 కోతలు గ్యారంటీ వస్తుంది. మన యాజమాన్యం ఇంకా పర్ఫెక్ట్ ఉంది, బాగా చేయగలిగాము అంటే కనుక నీళ్ళ తడి కరెక్ట్ టైం టు టైం maintain చేసామంటే మీకు ఇంకా ఇంకొక కోత లేదా 2 కోతలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మీకు ఎంత చూపించాను కనుమ గింజలు ఎన్ని చూపించాను కదా, ఈ పొడవుగా ఉన్నది మీకు అదే ఈ కనుమదే మనం వదిలేసామండి సార్. ఈ సంవత్సరం మొత్తం గడ్డి చేంజ్ చేసేద్దాం అనుకుంటున్నాం. అందుకని చెప్పి దీని మీద అంత ఇంట్రెస్ట్ పెట్టుకోలేదు. దానికి వాటర్ పెట్టడం మానేసాం. పెట్టడం మానేవడం మీకు అలా ఎండిపోయినట్టు కనపడుతుంది. ఇప్పుడు మీరు చూసేది మేము మాకు పర్మనెంట్ గడ్డి, మా తోటలో ఉన్న దాంట్లో ఇది పర్మనెంట్ గడ్డి. ఇంచుమించు 9-10 సంవత్సరాల నుంచి ఉంటుందండి ఇది మా దగ్గర. ఇప్పటికీ కూడా సేమ్ మనం ఫస్ట్ ఇయర్ ఎలా పెట్టాం ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది. ఇది నాకు తెలిసి కో 2 కానీ కో 3 కానీ అనుకుంటున్నాను. 9-10 సంవత్సరాల క్రితం కాబట్టి ఈ గడ్డి మీద మాకు అంత అవగాహన లేదు, ఈ వెరైటీ మీద అవగాహన లేదు. అందుకని అయితే కో 3 అయి ఉండాలి, లేకపోతే కో 4 కానీ అయి ఉండాలి. ఇవన్నీ నాపియర్ సంబంధించిన బ్రీడ్స్ అండి. ఇవన్నీ నాపియర్ గడ్డి జాతికి చెందినవి. చూసారు కదా, అంటే కొంచెం మనం ఎక్కువ లాంగ్ టర్న్ అవడం వల్ల మధ్య మధ్యలో కొంచెం పలచబడిపోయింది. అక్కడ ఒకటి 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 చచ్చిపోవడం వల్ల మా అడుగు పందులు కూడా ఎక్కువ విపరీతంగా నాశనం చేసేస్తుంటాయి మాకు. ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇందులోనే మీకు 10-20 అడుగు పందులు వచ్చి తిరుగుతూ ఉంటాయి మా తోటలోనే. మనం గడ్డి కోయడానికి వెళ్ళినప్పుడు కూడా మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఇవన్నీ. మొత్తం ఇదంతా మీరు చూస్తున్నదంతా ఇదే కో 2 కానీ కో 4 కానీ వెరైటీ. ఇప్పుడు బాగా సక్సెస్ దీన్ని అన్నట్లనే డామినేట్ చేసిన గడ్డి వచ్చిందంటే సూపర్ నాపియర్ అనే ఒక వెరైటీ వచ్చింది. ఈ వెరైటీస్ అన్నిటిని మనకు డామినేట్ చేసింది, అది మంచి వెరైటీ. మీరు ఈ గడ్డి ఎకరం పెట్టుకుంటే ఒక 4 పశువులు, 4 లేక 5 పశువులు యానిమల్స్ మీరు లాస్ లేకుండా పెంచవచ్చు. ఒక ఎకరంలో మీరు దీన్ని ప్రొవైడ్ చేసుకోగలిగారంటే మీకు ఇబ్బంది ఉండదు అనమాట. పర్వాలేదు, నేను 100% నేను హామీ ఇవ్వగలుగుతాను మీకు. ఒక్క ఎకరం ఉంటే 4 పశువులు మీరు సక్సెస్ఫుల్గా దీన్ని రన్ చేయొచ్చు ఈ గడ్డి. అదే సూపర్ నాపియర్ వచ్చిన కొత్త వెరైటీ అయితే ఇంకా మనకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అవన్నీ మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను నేను. ఇది మన దగ్గర ఉన్న పశుగ్రాసాలండి. ఆ వరిగడ్డి ఒకటే మనం బయట కొని తెచ్చుకున్నాం. అది ఎమర్జెన్సీ మాకు డే టైంలో వేయడానికి లేదు. పగలు రాత్రులు ఇదే మేము పచ్చగడ్డితో పెంచాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, సరిపెట్టలేం. ఆ జొన్నగడ్డ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసాం కాబట్టి సరిపెట్టలేము అనమాట. అందుకని డే టైం వేయడానికి ప్రజెంట్ వరిగడ్డి తీసుకున్నాం. ఆ పగలు అదేసి నైట్ టైం మాత్రం ఈ పచ్చగడ్డి వేస్తామండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ మాత్రం కంపల్సరీ చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నేను తీసుకున్న ఫస్ట్ లారీ ఉంది కదా, లారీ గడ్డి అంటే మీకు ఎకరం ఎకరన్నర గడ్డి ఉంటుందేమో నాకు తెలిసి. ఇప్పుడు మాకు టైట్ సీజన్లో గడ్డి షార్టేజ్ ఉండడం వల్ల 25,000 రూపాయలు తీసుకున్నాడండి ఆ లారీ గడ్డి. మీకు అందుకనే ఆ డౌట్ క్లారిఫై అవ్వడానికే దాని నెంబర్ ప్లేట్తో సహా క్లియర్గా వీడియోలో చూపించాను మీకు. ఆ ఒక గడ్డి 25,000 రూపాయలు మీకు తీసుకున్నాడంటే ఒక 8 లేదా 10 యానిమల్స్ మన దగ్గర ఉన్నాయంటే దాని మీదే అదే గడ్డి మీద డిపెండ్ అయితే ఒక నెలలో మనకి అయిపోతుంది ఆ గడ్డి. అంటే ఓన్లీ అదే ఒక వరిగడ్డి మీదే మనం డిపెండ్ అయ్యి వేరే సైడ్ సోర్స్ ఏమీ లేకపోతే ఒక్క నెలలో 25,000 రూపాయల గడ్డి మనం వాడేస్తాం. అటువంటిప్పుడు ఇదే తరహాలో మనం మెయింటెనెన్స్ చేస్తే నేను కానీ మీరు కానీ ఎవరైనా కానీ 5-6 నెలల్లో మన దుకాణం సర్దేయచ్చు అనమాట. ఎందుకంటే దాన్ని మనం ఆ పశుపోషణ మనమే చాలా భారం అవుతుంది, మనం దాన్ని కంటిన్యూ లాంగ్ రన్ చేయలేం. అదే మనకు వాటర్ ప్రాబ్లం రావడం, పొలం మాకు చాలా ఉంది ఇక్కడ, వాటర్ ప్రాబ్లం రావడం వల్ల మనం అంత ఖర్చు పెట్టి అంత తీసుకురావాల్సి వచ్చింది. అది కాకుండా మీకు ఆల్రెడీ నా దగ్గర వెరైటీ చూపించాను, మీకు జొన్న వెరైటీ చూపించాను. ఇలాంటి సమ్మర్లో మేము కొంచెం రెండే మళ్ళీ వేసుకున్నామండి. అలాంటి మీరు ఎమర్జెన్సీ టైం వస్తే అది కూడా వేసుకోవచ్చు, దాన్ని చాలా తక్కువ ఉంటుంది, పంటకాలం తక్కువ ఉంటుంది. అది కాకుండా కనుమగడ్డి కూడా మీరు చూశారు. కనుమగడ్డి అంటే సన్న లేయర్స్ సన్నగా ఎన్ని ఉంది కాబట్టి ఆ గడ్డి ఉందంటే బాగానే ఉంటుంది. కానీ మీకు ఏంటంటే దాంట్లో వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే క్వాంటిటీ అనేది తక్కువ వస్తుంది అనమాట. మీరు ఇంచుమించు ఒక ఎకరంలో గడ్డి పెడితే మిగతా వాటిల్లో మీరు ఒక 5-6 యానిమల్స్ మనం పెంచగలిగితే ఇందులో ఏముందంటే ఒక 4 వరకే మనం పెంచగలుగుతాం. ఎందుకంటే క్వాంటిటీ తక్కువ వస్తుంది, గడ్డి పెరుగుతుంది బాగానే, క్వాంటిటీ తక్కువ వస్తుంది. వింటర్లో శీతాకాలం కొంచెం తక్కువగా పెరుగుతుంది. నెక్స్ట్ మా పాత గడ్డి మీరు చూసారు, నేను మారుస్తాం అనుకుంటున్నాను పాత గడ్డి ఉంది కదా, అది కో 2 కానీ కో 3 కానీ వెరైటీ అండి. అంటే ఇవన్నీ ఒక నాపియర్ జాతికి సంబంధించిన గడ్డలే ఇవన్నీ. అదేంటంటే ఒక 4 పశువుల్ని ఎకరం పెట్టుకుంటే దానికి కొంచెం పెరుగుదల కొంచెం స్లోగా ఉంటుంది, కానీ లైఫ్ టర్మ్ లాంగ్ టర్మ్ ఉండే గడ్డి అది. అది మీకు ఒక ఎకరం పెట్టుకుంటే ఒక 5 ఆటల్ని 4 లేక 5 ఆటలు మనం వేరే సైడ్ సోర్స్ మీద డిపెండ్ అవ్వకుండా వాటిని మనం ఒక షెడ్లో పెట్టుకుని ఈజీగా, అంటే ఈ మెథడ్ కరెక్ట్గా ఒక ఎకరం పొలంలో గ్రాస్ పెట్టుకుని మీరు 4 లేక 5 యానిమల్స్ మీరు పెంచగలిగారంటే మీరు గుండెల మీద చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే అది మిమ్మల్ని లాస్ చేయదు, 100% మిమ్మల్ని లాస్ చేయదు. అంతేకాకుండా ఎకరం గడ్డి పెట్టాను కానీ మీకు 15 10 యానిమల్స్ మీరు తెచ్చారంటే అప్పుడు మీరు స్ట్రగుల్ అవుతారు, దాన్ని మెయింటెనెన్స్ చేయడానికి స్ట్రగుల్ అవుతారు. ఎందుకంటే ఫుడ్ మనం సరిగ్గా అందించలేకపోతాం. పచ్చగడ్డి మీకు ఎప్పుడు పశుపోషణలో మ్యాక్సిమం 70% పచ్చగడ్డితోనే మనం డిపెండ్ అవ్వాలి. 70% అలా అయినప్పుడు ఏముందంటే ఒక 20% వరిగడ్డి. ఇప్పుడు నేను చూపించినటువంటి ఒక లారీ వేసుకుంటే నాకు నెల రోజులు వస్తే మీరు ఇలా ఎకరం గడ్డి మీద మెయింటైన్ చేసేవాళ్ళు 6 నెలలు 7 నెలలు దాన్ని మెయింటైన్ చేయొచ్చు ఆ ఒక్క లారీతో. ఏంటంటే మీకు ఇది ఒక 20%, అది 70%, 90% ఓన్లీ బయట నుంచి తెచ్చుకున్న ఫీడ్ ఒక 10% పెట్టాలి పాలు ఇచ్చేదానికి. మనకి సైంటిఫిక్గా శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే మీకు లీటర్ పాలకి హాఫ్ లీటర్ ఫీడ్ దానా ఇవ్వాలి, పోషకాహారాన్ని ఇవ్వాలని చెప్తారు. మీకు ఒక 4 లీటర్లు ఈచ్ అంటే ఒక్క పూటకి 4 లీటర్లు, రోజుకి ఒక 8 లీటర్లు ఇచ్చే మీకు పశువు ఉందనుకోండి, ఆ 4 లీటర్ల కంటే హాఫ్ హాఫ్ అంటే ఒక లీటర్ పాలకి హాఫ్ హాఫ్ కిలో చొప్పున మనం దానా పెట్టాలి. అంటే 8 లీటర్లు మనకు వచ్చిందంటే 4 కిలోల దానా దానికి పెట్టాలి. 4 కిలో దానా పెట్టాలంటే మంచి హై పోషకాలు ఉన్న వాటిలో మనం చూసుకుంటే మార్కెట్లో కిలో 40 రూపాయల వరకు ఉన్నాయండి అవి. ఆ 40 రూపాయలు పెట్టి మనం వాటికి ఇంత పెట్టామంటే మేము ఉండే ఏరియాలో లీటర్ పాలు 40 రూపాయలు. సపోజ్ మీరుండే ఏరియాలో బయట ఒక 70 రూపాయలు ఉంటుండొచ్చు. అలాంటి వాళ్ళకి కొంచెం కొంచెం పర్వాలేదు. మేము అదే ఈ 40 రూపాయల పాలకి అందులో హాఫ్ అమౌంట్ ఒక దానా ఖర్చు పెడితే అది కూడా ఒక దానాకి, గొర్రెగడ్డి కాదు, పచ్చిగడ్డి కాదు, లేబర్ మెయింటెనెన్స్ కాదు, ఇవన్నీ టోటల్ కాకుండా అంతంత దానాలు మనం పెట్టుకుంటే నేను ఇందాక చెప్పినట్టు దుకాణం అనేది తొందరగా క్లోజ్ అయిపోతుందండి. ఇది లాంగ్ రన్ అవ్వదు.
కాబట్టి పచ్చగడ్డి మ్యాక్సిమం 60, 70, 80% వరకు మన పచ్చగడ్డి మనం దానికి అందించుకోగలిగితే మనం సేఫ్, 100% సేఫ్లో ఉంటాం. ఇది డైరీ ఫార్మ్ అనే కాదు, దాని మేత అనేది మనం మనం స్వయంగా తయారు చేసుకుంటే కోళ్ళ ఫారం కానీ, గొర్రెల ఫారం కానీ, ఆవులు, గేదెలు, మేకలు ఏదైనా సరే వాటికి ఇచ్చే ఫీల్డ్లో మ్యాక్సిమం 50% కంటే అబౌవ్ మనకు మనమే ఓన్గా దానికి ప్రొవైడ్ చేయగలిగితే పై 20-30% ఎలాగ కొనుక్కొని తీసుకుంటాం, అది తప్పదు, అది ఏ ఫీల్డ్ కన్నా తప్పదు. కాబట్టి వాళ్ళు కొంచెం సేఫ్ జోన్లో ఉంటారు, 100 లాస్ లేకుండా హ్యాపీగా ఉంటారు. ఇలాంటి వరిగడ్డలతో అయితే ప్రాబ్లం. కాబట్టి మేము పెట్టింది అప్పుడు లాస్ట్ 9 to 10 years old గడ్డి, ఆ కో 4 కానీ అయితే కో 2 కానీ కో 3 కానీ వెరైటీ గడ్డి. ఇప్పుడు రీసెంట్గా మనకేం వచ్చిందంటే సూపర్ నాపియర్ అనే వెరైటీ వచ్చింది. Number 1 super success variety. అది మనకు గడ్డి కూడా దొరకట్లేదు. ఈ వర్షాకాలం నేను అదే పెడతాను. అది మీకు ఎక్కడ దొరుకుతుంది అంటే కూడా మీకు అగ్రికల్చర్ యూనివర్సిటీల్లో ఉన్న వాళ్ళు, ఆ శాస్త్రవేత్తలు వాళ్ళే డెవలప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీకు ప్రొవైడ్ చేయగలుగుతారు. లేదు అంటే కనుక వాళ్ళు ఆల్రెడీ ఎవరికైనా ఇచ్చిన రైతుల దగ్గర ఉన్నా కూడా మీకు సలహాన్ని ఇస్తారు, వాళ్ళ దగ్గర ఉంది వెళ్ళి తెచ్చుకోండి అని. అదేం చేస్తారంటే మీకు 2 కనుపులు పీసుకుని కట్ చేసుకోవాలి, అది వాళ్ళు కట్ చేసేవారు, వాళ్ళు మనకు చెప్తే మనమే కట్ చేసుకోవాలి, ఒక అమౌంట్ ఇవ్వాలి. మనం ఒకరు సలహా ఇవ్వడం వల్ల మన ఫ్రెండ్ ఒక ఆయన ముజీఫ్ అని తీసుకొచ్చుకున్నాడు. మా హైదరాబాద్ దగ్గర యూనివర్సిటీ దగ్గర, అంజరంగ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాడు. అది ఏమైందంటే తన అంత లేదనమాట, ఎక్కువ మనం ఆశించినంత అక్కడ లేదు, కొంచెం ఉంది, ఉన్న దాంట్లో కొంచెం తెచ్చుకున్నాడు. ఒక పీసు అంటే 2 కనుపుల పీసు వచ్చేసి మీకు 80 పైసలు తీసుకున్నారండి వాళ్ళు. ఫ్రీ అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏం కాదు, అది 80 పైసలు తీసుకున్నారు. ఇలాంటి మనకు ఒక ముక్క ఒక ఎకరంలో మీరు కంప్లీట్ ఒక ఎకరం పెట్టాలనుకుంటే 10 నుంచి 12,000 ముక్కలు పడతాయండి. అంటే దాని ఖర్చే ఇంచుమించు మనకి 9,000 నుంచి 10,000 దాకా అయిపోతుంది. మీరు ఒకేసారి ఎకరం పెట్టి అంత అమౌంట్ నేను పెట్టగలను, నాకు అంత సూపర్ నాపియర్ ఆ ముక్కలు మనకు దొరుకుతున్నాయి, కట్టె ముక్కలు మనకు దొరుకుతున్నాయని మీరు ఎంక్వైరీలో చేసి దొరికితే కనుక పర్వాలేదు, నాకు 10,000 అయినా పర్వాలేదు, నేను ఒకేసారి ఎకరం పెట్టగలుగుతాను అంటే మీరు తీసుకోవచ్చు. లేదు అంటే నేను ఇచ్చే మీకు మంచి సలహా ఏంటంటే ఒక పావు ఎకరానికి తీసుకోండి. ఆ 12,000 6 3,000 అంటే ఒక 3,000 ముక్కలు మనం తెచ్చుకోగలిగామంటే ఒక పావు ఎకరం మడి తయారు చేసుకుంటే ఇదేముందంటే మీకు లాంగ్ టర్మ్ కాబట్టి ఈ వర్షాకాలంలో మీరు ఒక పావు ఎకరం చేసుకొని ఆ మిగతా నేను మెయింటైన్ చేయగలుగుతాను. అంటే జొన్నగడ్డి కానీ వేరే ఇలాంటి ప్యాకెట్లు ఒక బ్యాగ్ వచ్చేసి 300 రూపాయలు దొరుకుతుంది, 5 కిలో బ్యాగు. అవి ఒక బ్యాగ్ ఇంచుమించు ఒక పావు ఎకరంలో ఒక బ్యాగ్ సరిపోతుంది మీకు. టెంపరవరీగా దీన్ని కూడా మీరు రొటేషన్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వర్షాకాలం వరకు ఉంటే మీరు ఇప్పుడు పెట్టిన ఈ పావు ఎకరమే మీకు నెక్స్ట్ ఇయర్ మీకు కావాల్సినంతగా పెరుగుతుంది కాబట్టి మీకు మీరే కొనుక్కోకుండా మీరు ఎంత కావాలో అంత డెవలప్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎకరం కొనుక్కోకుండా కూడా మీరు పావు ఎకరం దొరికినా సరే దాన్ని మీరు డెవలప్ చేసుకోవచ్చు ఓన్గా. గడ్డి పెరుగుతూ ఉంటుంది, దాని కనుపులు కట్ చేసి మనం ఎటు చూసినా 2x2లో పెట్టాలి. 2 ఫీట్ల గ్యాప్ నుంచి మీకు ఇంకా అవకాశం ఉంటే కొంచెం ఎక్కువ ఉంటున్నా బెటర్. ఎందుకంటే మీకు ఒక్క కనుపు ఒక్క కట్టే ఒక పుల్ల మీరు పెట్టినట్టయితే, దాని ముక్క పెట్టినట్టయితే ఇంచుమించు ఒకే ఒక గుంపుకి అంటే ఒక దాన్ని ఏమంటారు ఒక దుబ్బు అంటాం మనం, ఒక దుబ్బుకి ఇంచుమించు 50 నుంచి 150 180 వరకు కూడా వస్తాయండి సైడ్ స్టెమ్స్ పిల్లలు అన్నమాట. కాబట్టి మీరు ఒక పావు ఎకరం మీరు పెట్టుకున్నారంటే మీకు నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి మీకు అదే చాలా అయిపోతుంది. ఈ గడ్డి సూపర్ నేపియర్ల గొప్పతనం ఏంటంటే మీకు వింటర్లో కూడా బాగా పెరుగుతుంది.
శీతాకాలం కూడా చాలా బాగా పెరుగుతుంది. ఒక ఇయర్లీ వచ్చేసి దీనికి మనకి టన్నేజ్ యావరేజ్ టన్నేజ్ లెక్కన 150 నుంచి 200 టన్స్ వస్తుంది ఒక ఎకరంలో. 150 నుంచి 200 టన్నులు గడ్డి మీకు పెరుగుతుంది. 14-15 ఫీట్లు పెరుగుతుంది హైటు. నీకు కొమ్మ కూడా చాలా మీకు స్ట్రాంగ్గా ఉంటుంది. దీనికి మీకు ఒక చాఫ్ కట్టర్ మిషన్ కూడా తీసుకున్నారంటే ఒక్క ఎకరం గడ్డి పెట్టుకుని ఒక చాఫ్ కట్టర్ మిషన్ తీసుకుని మీరు ఒక్క ఎకరంలో 8 యానిమల్స్ని మీరు పెట్టుకున్నారంటే నేను సేమ్ ముందు చెప్పినట్టు మీకు డైరీ ఫామ్లో సక్సెస్లో ఉంటారు. మీకు 100% మీకు లాస్ ఉండదు. మీరు ఇంకా 16 యానిమల్స్ పెట్టుకుంటే 2 ఎకరాల గడ్డి మీకున్న పొలాన్ని బట్టి మీరు డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సింది దానికి పచ్చగడ్డి, అంటే ఆ గడ్డి రూపంలో మనం దానికి ఇవ్వగలిగితే మీరు లాస్ అనేది ఉండదు. డైరీ ఫామ్ మీరు సక్సెస్లో ఉంటారు. మీకు ఇన్కేస్ మార్కెట్లో మీరు ప్రాఫిట్ 70 రూపీస్ మీ ఏరియాలో అలా ఉన్నాయంటే మీరు ఇంకా ప్లస్ అవుతారు. మీకు వచ్చింది బోనస్. అంటే మీకు ఇప్పుడు నాకు ఇక్కడ 40 కాబట్టి నేను గడ్డి గురించి ఎంత ఎందుకు చెప్తున్నానంటే మాకు వచ్చే ఇన్కమ్ తక్కువ కాబట్టి మేము ఇచ్చేది కూడా తక్కువలోనే చూసుకోవాలని మా ఆలోచన ఉంటుంది. మీకు 70 రూపీస్ వచ్చినాయి అనుకోండి, శాస్త్రవేత్తలు చెప్పినట్టు లీటర్కి హాఫ్ కిలో దానా పెట్టాలంటున్నారు కాబట్టి మీకు ప్రాఫిట్ ఎక్కువ వచ్చినప్పుడు లీటర్లో మీరు హాఫ్ కిలో మీ అవకాశం ఉంటే పెట్టండి. అది ఇంకా చాలా బెటర్ ఉంటుంది, కొంచెం లాంగ్ టర్మ్ ఉంటుంది. మీకు ఎక్కువ రోజులు గేదె అనేది మీ దగ్గర ఎక్కువ ఈతలు అయినా కానీ అది హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు చూశారు కదా, ఫస్ట్ పచ్చగడ్డి మనం ఇవ్వగలగాలి. ఇది ఈ వీడియో నేను మీకు అంటే ఈ మేత గురించి నేను మీకు చెప్పగలిగాను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చెప్పండి. ఇది ఇంకా క్లియర్గా లేదు, వేరే విధంగా ఏమన్నా ఉంటే బాగుంటుంది మీకు ఏమైనా అనిపిస్తే కూడా కామెంట్స్లో చేయండి. నేను అవసరమైతే ఈ విషయంలో మళ్ళీ సెకండ్ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, నేను ఉంటానండి. బాయ్.